కుకు కుకు కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి. డుడుం డుడుం వసంతుడే పెళ్లి కొడుకు వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరేయి. తుళ్ళి తుళ్ళి నిన్న మొన్న తూనీగల్లే ఎగిరిన పిల్లదానికొచ్చింది కళ, పెళ్లి కళ. తలపులన్నీ వలపులైన చూపులు విరుతూపులైన పెళ్లి కొడుకు నవ్వితే తళ తళతళ. పూలగాలితో రేగిన పుప్పడి పారాణిగా, చిలక పాట నెమలి ఆట కలిసి మేజువాణిగా. పూలగాలితో రేగిన పుప్పడి పారాణిగా, చిలక పాట నెమలి ఆట కలిసి మేజువాణిగా. అందమైన పెళ్ళికి అందరూ పేరంటాళే, అడవిలోని వాగులన్నీ ఆనందపు కెరటాలే. కుకు కుకు కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి. కన్ను కన్ను కలుపుకున్న కన్నె మనసు తెలుసుకున్న కనుల నీలి నీడలే కదా ప్రేమ కథ. బుగ్గలలో నిగ్గు తీసి సిగ్గులలో చిలకరించి మొగ్గ వలపు విచ్చితే కదా పెళ్లి కదా. ఇరు మనసులకొక తనువై, ఇరు తనువులకొక మనువై, మనసులోని తలపులన్నీ మల్లెల విరుపాన్పులై. ఇరు మనసులకొక తనువై, ఇరు తనువులకొక మనువై, మనసులోని వలపులన్నీ మల్లెల విరుపాన్పులై. కలిసి ఉన్న నూరేళ్ళు కలలు కన్న వెయ్యేళ్ళు, మూడు ముళ్ళు పడిన నాడు ఎదల పూల పొదరిళ్ళు. కుకు కుకు కోకిలమ్మ పెళ్ళికి కోనంత పందిరి, చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి. డుడుం డుడుం వసంతుడే పెళ్లి కొడుకు, వనమంతా సందడి, పూలన్నీ తలంబ్రాలు పున్నమి తొలిరేయి. కుకు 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 డుడుం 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 కుకు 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 డుడుం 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 డుడుం.
హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వరకు అండి, ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ దారి చూపిస్తున్న యూట్యూబర్కి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.